నిన్న సాటర్డే కదండి, మా పిల్లలు ఇంట్లో ఉన్నారు. స్నాక్స్ చేయి స్నాక్స్ చేయని ఆఫ్టర్నూన్ నుంచి నన్ను తగులుకున్నారు. ఇంట్లో అసలు చూస్తే ఏమీ లేవు, ఒక్క బనానా తప్ప. సరే అని చెప్పి Banana chips ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేశాను. అసలు నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. చేస్తంటే చూడటం తప్ప Banana chips ఇలా చేస్తారని కూడా నాకు అసలు తెలియదు. బనానాస్ ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే Banana chips అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ నేనైతే మూడు అరటికాయలు అయితే తీసుకున్నా అండి. అరటికాయలు తోలు తీసిన వెంటనే మనము పసుపు అలాగే ఉప్పు కలిపి నీళ్ళలో అయితే వేయాలి. కాబట్టి నేను గిన్నెలో ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఈ Chips చేయటం ఏమో కానీ నేను చేస్తూ ఉన్నాను, మా పిల్లలు తింటా ఉన్నారు. అంత బాగా కుదిరినాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కుదురుతాయి అని చెప్పి కూడా చాలా బాగున్నాయి. నేనైతే అరటికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని అటు ఇటు అయితే తీసేసి మధ్యలో అయితే తోలు అయితే ఇట్లా తీస్తూ ఉన్నాను. మనము ఇలా తోలు తీసే కన్నా కూడా సన్నగా అటు ఇటు ఘాట్లు పెట్టుకునైనా ఆ తోలుతో సహా ఇలా తీసేసేయచ్చు. ఇది కూడా చాలా బాగా వచ్చింది ఇలా తోలు తీస్తే కూడా. నేను ఫస్ట్ తెలియక ఊరక పై పైన చెక్కు తీసాను. చెక్కు తీస్తే కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చింది. కానీ ఇలా తోలు తీస్తే మాత్రం చూసారు కదా బనానా ఎంత వైట్ కలర్లో ఎంత బాగుందో. వీటన్నిటిని నీట్గా చెక్కు తీసేసుకొని నేనైతే పసుపు అను ఉప్పు వేసిన నీళ్ళలో అయితే వేసుకున్నాను. తర్వాత వీటినైతే మనం పొటాటో ఇట్లాగా స్లైస్ చేసుకుంటాం కదా, అదైతే తీసుకొని ఇట్లాగా బనానా అయితే స్లైస్ చేసుకున్నాను. అన్నీ చాలా బాగా అన్నీ సమానంగా ఈవెన్గా అయితే కట్ అయినాయి. మనం చేత్తో కట్ చేస్తే ఇంత పర్ఫెక్ట్గా రావు, కాబట్టి ఇట్లాంటి కట్టర్ ఉంటేనే చాలా బాగా వస్తాయి ఇవి. నేనైతే మూడు అరటికాయలను అయితే ఇట్లాగా నీట్గా అయితే స్లైస్ చేసేసుకొని పసుపు అను ఉప్పు వేసి నీళ్ళలో అయితే వేసుకున్నాను. కొందరైతే ఇట్లా కూడా వేసుకోరు, డైరెక్ట్గా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీద ఇలా పెట్టుకొని డైరెక్ట్గా అనేస్తారు. అట్లాగంటే కొంచెం భయం వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాలాగా ఇట్లాగైతే చేసుకొని పసుపు ఉప్పు కలిపి నీళ్ళలో పెట్టేసుకుంటే ఇవి అసలు బ్లాక్ కలర్లోకి రావు ఎంతసేపు ఉన్నా. ఇట్లాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఉప్పు పసుపు అన్నిటికీ పట్టేటట్టు. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఉప్పు కరిగిన దాకా తిప్పుకొని ఇది పక్కన అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి అయితే తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం చిప్స్లా కట్ చేసుకున్నాం కదా బనానాని, అవైతే వన్ బై వన్ అయితే వేసుకోవాలి. మనం అన్నీ ఒకసారి వేసేస్తే అతుక్కుపోయి అస్సలు బాగోవు. ఇట్లాగా దేనికి దానికి సపరేట్గా లేట్ అయినా కానీ బాగా నీట్గా వేసుకున్నాం అనుకోండి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఇట్లాగా బాగా హై ఫ్లేమ్లో వండి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా క్రిస్పీగా అయితే వస్తాయి. చూసారు కదా, ఇలా అన్నీ నేను వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా తిప్పేసుకున్నాను. తిప్పేసుకొని మనం ముందు పసుపు అను ఉప్పు వేసుకున్న నీళ్లు ఉన్నాయి కదా, అవైతే ఇట్లా చిలకరించుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న బనానా చిప్స్కి ఉప్పు అలాగే పసుపు ఈవెన్గా పట్టాలి. మనం బయట కొనుక్కున్నప్పుడు కూడా Banana chips కొంచెం ఉప్పగా అలాగే పసుపు బాగా ఉండి కనిపిస్తాయి కదా, కాబట్టి అలా రావాలంటే ఇట్లాగ నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. ఫస్ట్ ఒక వాయి అయితే ఫ్రై చేసుకున్నాను. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినట్టే కనపడతాయి, కానీ మనం ఆయిల్లోంచి తీసిన తర్వాత కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. నేను తెలియక ఫస్ట్ ఒకసారి ఫాస్ట్గా తీసాను, తర్వాత నాకు అర్థమైంది బాగా. ఇవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత రెండో వాయి కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను నీట్గా. సేమ్ మనం ప్రతిసారి బనానా వేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా పసుపు అలాగే ఉప్పు కలిపిన నీళ్ళు అయితే ఇలా చల్లుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి బనానా చిప్స్కి బాగా సాల్ట్ కరెక్ట్గా పడుతుంది. కాబట్టి ఇట్లాగ అన్నీ నేనైతే ఫ్రై చేసేసుకున్నాను. నేనైతే వేస్తూ ఉన్నాను, మా పిల్లలు తింటూ ఉన్నారు. భలే వచ్చినాయి పర్ఫెక్ట్గా. మనకి బయట రోడ్ మీద ఎలా కొనుక్కుంటామో షిప్ షాప్లో అలాగైతే వచ్చినాయి. ఇప్పుడు వరకు ఎవరు ట్రై చేయకపోతే చాలా ఈజీగా ట్రై చేసేయచ్చు. మ్యాగీ చేసినంత ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీ అయితే మాత్రం చాలా క్రంచీగా భలే సాల్టీగా బాగున్నాయి. మనం బయట కొనుక్కునేటప్పుడు వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో ఏంటో ఇవన్నీ తెలియదు కదా. ఇంట్లోనే చాలా హైజీనిక్గా అయితే ఇట్లాంటి చిన్న చిన్న రెసిపీస్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్కి ఇట్లాంటి వాటికి కూడా ఇంకా మనమే ఇంట్లో చేసేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని ఇంకా రెగ్యులర్గా పెట్టేసేయచ్చు. నాకైతే ఇది చేసిన తర్వాత ఫస్ట్ అదే అనిపించింది, పిల్లలకి ఇరవై నాలుగు గంటలు స్నాక్స్ కావాలి కదా. మీరు రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.